చిత్తూరు అప్డేట్ న్యూస్ కి స్వాగతం చిత్తూరు ఉమ్మడి జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా చంద్రశేఖర్ ని ఎన్నుకున్నట్లు ఆ సంఘం మాజీ టౌన్ బ్యాంక్ అధ్యక్షుడు షణ్ముఖం తెలిపారు ఆదివారం చిత్తూరు ఎల్జీబీ టవర్స్ నందు జరిగిన సాఫ్ట్ బాల్ అసోసియేషన్ జనరల్ బాడీ సమావేశంలో చంద్రశేఖర్ ని ఎన్నుకున్నట్లు వారు ప్రకటించారు జిల్లా ఉమ్మడి జిల్లా సాఫ్ట్వేర్ అసోసియేషన్ కార్యవర్గాన్ని ఎన్నికలు నిర్వహించడం జరిగింది ఈ ఎన్నికలు ఏకగ్రీవంగా కూడా పీటీలు పీఈడీలు పీడీలు అందరూ కూడా ఏకగ్రీవంగా ఏడు మందితో కూడిన కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీ గతంలో కూడా శాస్త్ర సాఫ్ట్వేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను ఈ సాఫ్ట్వేర్ ని ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్ర స్థాయి కూడా అనేక టోర్నమెంట్స్ నిర్వహించి చాలా మంది క్రీడాకారులని జాతీయ అంతర్జాతీయ స్థాయికి పెద్దలందరి ఆధ్వర్యంలో కూడా చాలా మంది మెడల్స్ కూడా తీసుకోవడం జరిగింది తక్కువగా ఎంతో మంది డాక్టర్లు కానీ ఇంకా గవర్నమెంట్ విజిట్ ఆఫీసర్స్ కానీ మొన్న జరిగిన డిఎస్సీ లో ముప్పై ఐదు మంది టీచర్లు కూడా వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు సాధించిన స్పోర్ట్స్ తీసుకోవడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్రంలో క్రీడల్ని మొత్తం కూడా ఎంకరేజ్ చేయేశంతో భారతదేశం రాష్ట్రాలలో ఈ స్పోర్ట్స్ ప్రిజర్వేషన్ స్పోర్ట్స్ ఆంధ్ర రాష్ట్రంలో మూడు శాతం స్పోర్ట్స్ కోట రిజర్వేషన్ కల్పించి ఈ నైపుణ్యం కలిగిన క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో క్రీడాకారులకు అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి వీళ్ళందరూ కూడా గ్రామీణ స్థాయిలో ఉండి మంచి క్రీడాకారుల్ని అంతర్జాతీయ స్థాయికి జాతీయ స్థాయి క్రీడాకాలకు తయారు చేయాలని మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి మాన చంద్రబాబు నాయుడు గారికి సాక్టర్ వాళ్ళ అసోసియేషన్ తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ జిల్లా సాఫ్ట్ వాల్ గత ఎనిమిది సంవత్సరాలుగా రమేష్ గాని గత ఇరవై సంవత్సరాలుగా తెలిసిన సోదరుడు కృష్ణ గాని ఈ సాఫ్ట్ బాల్ జిల్లా వ్యాప్తంలో కూడా చాలా మంది విద్యార్థులు క్రీడాకాలుగా తయారు చేసినటువంటి చరిత్ర ఉంది ఇది ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కాబట్టి ఈ రోజు నేను ముఖ్యంగా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఒక ప్రకటన కూడా చేస్తున్నా చిత్తూరు జిల్లా ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా విద్యాశాఖ మంత్రి గారి సొంత జిల్లా ఇక్కడ ఉత్తమమైన క్రీడాకారుని సాఫ్ట్ మాల్ అసోసియేషన్ తరఫున సాఫ్ట్ మాల్ క్రీడాకారులు తయారు చేసే దిశలో ఏదైతే నా కుమార్తె శ్రీ దివంగత శ్రీ దుర్గా చారిత్రక చిత్తూరు జిల్లా సాఫ్ట్ మాల్ మేము అడాప్ట్ చేసుకుంటున్నాం ఈ కార్యక్రమానికి అయ్యేటువంటి కార్యక్రమాలు క్రీడాకారులు క్యాంపెన్స్ కానీ ఎక్కడికైనా వెళ్లాలన్నప్పుడు వాళ్ళకి కావాల్సిన వనరుల మొత్తం కూడా మా స్నేహితుల ప్రస్తే పరిస్థితుంది భవిష్యత్తులో కూడా జిల్లాలో ఉన్న పీడీలు కానీ పీఈటి యొక్క సహకారంతో జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలో కూడా మంచి క్రీడాకారులు గుర్తించి వాళ్ళు కోచింగ్ ఇప్పించి అదేవిధంగా రాష్ట్ర క్రీడలు కానీ జాతీయ క్రీడలు కానీ అంతర్జాతీయ క్రీడాకారులుగా తయారు చేసిన ఉద్దేశంతోనే మీరు కూడా ఈ రోజు జిల్లా అధ్యక్షుడుగా ఆ కుమారుడి చందుని ఏకీకరంగా ఎన్నుకున్నారు ఎంతో నమ్మకంతో వ్యక్తి అతను ఇచ్చే అదృష్టకి వెళ్తున్నందుకు జిల్లాలో ఉండేలా పీడీలకు పీఈటికి అందరికీ కూడా కార్యవర్గా అందరి కూడా ఉదయపూర్గ అంశాలు తెలియజేస్తూ సాపారోషణ ఆంధ్రప్రదేశ్ కంటెనర్గా నమ్మకం మరి చిత్తూరులో ఈరోజు నూతన కార్యవర్తి సమావేశానికి మరి అబ్జర్వ్గా వచ్చాను మరి ఇక్కడ గత గతంలో పనిచేసినటువంటి సీనియర్స్ అలాగే చాలా మంది అందరిని కూర్చోబెట్టుకుని ఓటర్ బాడీని ఏకగ్రీయంగా ఎంపడం జరిగింది మరి అందరి సహాయ సహకారాలతో మరి భవిష్యత్తులో మరి రాష్ట్రంలో మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అలాగే శాప్ చైర్మన్ రవి నాయుడు గారు స్పోర్ట్స్ మినిస్టర్ రామ్ రెడ్డి గారు వాళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ రాష్ట్రంలో సాఫ్ట్ అసోసేషన్ అభివృద్ధికి మేము ముందుకెళ్తామని చెప్తున్నాం అలాగే ఈ యొక్క సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా గౌరవ మరి ఎమ్మెల్యే గారు పూన రవికుమార్ ఆమదల్స్ ఎమ్మెల్యే గారు పబ్లిక్ అంటర్టేకింగ్ టేకింగ్ కంపెనీ చైర్మన్ గా ఉన్నారు మరి ఆయన కూడా మా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితోనూ అలాగే ఉన్నటువంటి సభ్యుల శాప్ సభ్యులతోనూ స్పోర్ట్స్ మినిస్టర్లతోనూ కలిసి ఒక రాష్ట్రంలో శాప్ కోచ్ ఈ గురించి అలాగే రాష్ట్రంలో మెడల్ వస్తున్నటువంటి గేమ్ ఇది అయితే దీని కోచ్లు లేకపోవడం మాకు అది అడగడం జరిగింది తప్పకుండా ఒక నూట ముప్పై పోస్టులు తీరు జరుగుతుంది అది క్లియర్ అయినట్లే మీకు ప్రాధాన్యత ఇస్తానని మరి అడగడం మా సార్ అడగడం జరిగింది దానికి ఖచ్చితంగా చేస్తామని చెప్పడం జరిగింది అలాగే మరి ఒక అకాడమీ కూడా స్టాఫ్ మనకి ఎటువంటి స్పోర్ట్స్ అమరావతిలో మనకు స్పోర్ట్స్ సిటీలో కూడా ఒక సాఫ్ట్బాల్ సంబంధించి ఒక అకాడమీ గ్రౌండ్ ఇంటర్నేషనల్ లెవెల్ గ్రౌండ్ ఉండాలని కోరుతున్నాం ఆల్రెడీ మనకి ఒక ఐదు గ్రౌండ్లు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో మా సాఫ్ట్బాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు అడిగారు అదే అది అదే ఇన్సిడెంట్ అయితే మన ఆంధ్రప్రదేశ్ ఒకటి అవకాశం రావాలని కోరుకుంటూ మరి భవిష్యత్తులో చిత్తూరులో చిత్తూరులో సాఫ్ట్బాల్ అభివృద్ధికి మరి కొత్త నూతన కార్యవర్గం పాటు పాటుపడాలని మంచి ప్లేయర్స్ ని తీసుకెళ్ళి ఎందుకంటే ఈ జిల్లాలో సాఫ్ట్బాల్ సంబంధించి ఒక ఇద్దరు పోస్టింగ్లు కూడా డిఎస్సీలో రాగా తీసే వచ్చింది లోకేషన్ నేషనల్ గేమ్స్ లో అబ్బాయికి రావడం అనేది జరిగింది కానీ భవిష్యత్తులో తీసే ఎక్విప్మెంట్స్ లో మరి సీనియర్ నేషనల్ పిల్లలకి భవిష్యత్తులో వాళ్ళకి అవకాశాలు ఉంటాయి మరి మీరు ఒకటి కోరుతున్న టూ త్రీ పర్సెంట్ ఇచ్చారు ఎటువంటి ఇది లేకుండా భవిష్యత్తులో ఫైవ్ పర్సెంట్ ఇస్తే క్రీడాకారులకు ఇంకా బాగుంటుందని మరి క్రీడాలో ఉన్నటువంటి ఇందులో వెళ్లే వాళ్ళకి ఒక ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని కోరుకుంటూ మరి జరిగిన జిల్లా అందరికీ ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల పాటు చిత్తూరులో గ్రామ స్థాయి నుండి ప్రతి ఒక్క గవర్నమెంట్ పాఠశాలలో విద్యార్థులని సాఫ్ట్బాల్ గేమ్ నేర్పించే వాళ్ళని రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్లి దిశగా అందరూ మా కొత్త టీంతో పనిచేస్తామని తెలియజేసుకుంటే అదేవిధంగా నాకు బాధ్యతలు ఇంత ముందు పది నుంచి పదహైదు సంవత్సరాలు ఈ టీంకి సాఫ్ట్బాల్ గేమ్ ఇండైరెక్ట్గా పనిచేశాను